మిల్క్ అది.
నేను పోదా, ఆయన పోమని, ఆయన క్లియర్. రెడీ.
50
మరి నువ్వు రాసినాక చెప్తావు.
మొన్ననే కట్టిన.
ఏ 2 నెలల? 2 నెలలు నిన్ననే కట్టినా, 6 నెలలు కట్టి.
నిన్న కాగితాలు
మేము ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నాం?
ఆ పిల్లని అక్కడ అది కూడా రాసి.
అది 2 నెలలు కట్టింది బా, ఇప్పుడు కాదు. సార్ ఈరోజు ట్యాక్స్ కానీ ఫిట్నెస్ కానీ లేనటువంటి వెహికల్ను ఒక 4 బండ్లు సీజ్ చేయడం జరిగింది. మేము తెలంగాణ స్టేట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి విజిలెన్స్ డ్యూటీలో రావడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఇంకా ట్యాక్సీలు కట్టిన వాళ్ళు కానీ ఫిట్నెస్ కానీ చేయించుకునే వాళ్ళు ఉంటే ఇమీడియట్గా చేయించుకోండి. దాని లేదంటే బండ్లు సీజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మీ యొక్క vehicles up to date tax కట్టండి, ఫిట్నెస్ చేయించుకొని వెహికల్ నడపండి. ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. మీరు అందరూ ఎవరైతే వాహనాలు నడిపే వాళ్ళు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి వాహనాలు నడపాలి అని మా తరపున, మా స్టేట్ విజిలెన్స్ తరపున నేను మీకు విన్నవిస్తున్నాను.